ఛానలుకి స్వాగతం. రేపు ఆదివారం జూన్ 9వ తేదీ Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా మీ శత్రువు ఎవరో ఏం చేస్తున్నారో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే జూన్ 9వ తేదీ ఆదివారం రోజు దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, అలాగే వారి శత్రువు ఎవరు, వారు ఏం చేస్తున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు కనుక Simha rasi వారైతే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ జీవితంలో Simha rasi వారు కనుక ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే వారి గురించి మీరు తెలుసుకోవటానికి కూడా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఇక
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వది. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశి వారు కూడా రాజులాగే వ్యవహరించడానికి ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అంటే వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహాన్ని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో తెలిపారు. అలాగే ముఖ్యంగా ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశివారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే వీరు ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు కాబట్టి సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగని ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు 100కి 90 పాళ్లు నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం వీరికి పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వీరికి తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని కూడా సాధిస్తారు.
సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారిని దూరం చేసుకుంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అయితే ముఖ్యంగా రేపటి దినఫలాలు అంటే జూన్ 9వ తేదీ ఆదివారం రోజు ఈ Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే కనుక అన్ని అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్నింట్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్నింట్లో ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ శత్రువు ఎవరో ఏం చేస్తున్నారో కూడా వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారస్తుల జీవితంలో చూస్తే కనుక మీరు అంతకు ముందు చూడని లాభాలనైతే ఇప్పుడు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. గత కొద్ది రోజులుగా మీ యొక్క వ్యాపారం అనేది మధ్యస్థంగా కానీ లేకపోతే మరీ హీనంగా కానీ సాగుతున్నట్లుగా ఉంటే ఈ రోజు అంటే రేపటి దినఫలాల ప్రకారం లాభాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత కస్టమర్స్ మిమ్మల్ని వెతుకుంటూ రాబోతున్నారు. ఈ విధంగా రేపు లాభాలు పెరిగే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మాత్రం చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు గొడవ తీవ్రత పెంచుకున్నారంటే మాత్రం అది మీ యొక్క వ్యాపార జీవితాన్ని దెబ్బతీసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనక మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మిమ్మల్ని అంతకుముందు శత్రువులుగా భావించారో వారు ఈ సమయంలో మీతో సఖ్యతగా ఉంటారు. పని విషయంలో మీకు సహాయ సహకారాలు అందించబోతున్నారు. పెండింగ్ లో ఉన్న పనిని కంప్లీట్ చేసి మీ పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకోబోతున్నారు. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే రేపు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం Simha rasi jaatakulu ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపటి సమయం అనేది అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే మీ యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా కాలం నుండి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఒక చక్కటి వైద్యుడి గురించి మీకు అడ్రస్ దొరకటం కావచ్చు, ఎవరైనా మీకు మంచి సలహా ఇవ్వటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా వారి యొక్క సలహాను మీరు పాటించినట్లయితే కనుక మీ యొక్క ఆరోగ్య విషయంలో మెరుగుదలను అలాగే మీకున్న సమస్య నుండి ఉపశమనాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారనే చెప్పుకోవాలి. ఇక Simha rasi jaatakula యొక్క జీవితంలో చూస్తే కనుక ఆర్థికంగా మాత్రం ఖర్చులు అధికంగా ఉండవు. అలాగని పొదుపు చేసుకోవటానికి కూడా ఎక్కువగా డబ్బు మిగలకపోవచ్చు. అంటే సాధారణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. శ్రమకు తగిన ఫలితం మాత్రం ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది. అలాగే Simha rasi jaatakulu వివాహం కోసం గత కొద్ది కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, దానికి సంబంధించి మధ్యవర్తి ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా రేపటి దినఫలాల ప్రకారం మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే వైద్య వృత్తిలో ఉన్నవారు కొన్ని అడ్డంకులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో మీరు ఏది కొనుగోలు చేసినా కానీ రేపు మీరు డబ్బుకు సంబంధించిన లావాదేవీలు జరుపుతున్నట్లయితే కనుక ప్రతి అంశంలో కూడా జాగ్రత్త వహించాలి. పూర్వాపరాలు అన్ని కూడా పరిశీలించాలి. లేకపోతే మాత్రం మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. స్థిరాస్తి ఒప్పందాల వల్ల, భాగస్వామ్య ఒప్పందాల వల్ల కొంత ప్రతికూలత ఉంది.
అలాగే షూరిటీ సంతకాల జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. ఒకవేళ వెళ్ళినా కానీ మీరు పూర్తి నమ్మకం ఉన్న వ్యక్తికే మీరు షూరిటీ సంతకం చేయాలి. మీకు ఎవరిపైనా కొంచెం అనుమానం ఉన్నా కానీ అటువంటి అంశాల జోలికి వెళ్ళకపోవటమే ఈ సమయంలో మీకు ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఇక మీ శత్రువు ఎవరు అనే అంశాన్ని కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీ యొక్క సన్నిహితుల్లో కానీ మీ యొక్క బంధువుల్లో కానీ చాలా కాలం నుండి మిమ్మల్ని మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. అలాగే మీ జీవితంలో అనేక రకాల కష్టాలకి కూడా వారు కారణంగా నిలుస్తున్నారు. కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే స్నేహితుల్లో కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగున ఉండవచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీతో క్లోజ్ గా ఉంటున్నట్టుగానే కనిపిస్తారు. కానీ మీ వెనకాల మీ గురించి వారు గోతులు తవ్వుతూ ఉంటారు. ఏ చిన్న అనుమానం వచ్చినా కానీ వారిని దూరం పెట్టడం మంచిది. అలాగని అందరితో అనుమానంతో గొడవలు మాత్రం పెట్టుకోవద్దండి. అంటే ఎవరో ఒక వ్యక్తి మా జీవితంలో ఈ విధంగా ఉన్నారు కదా అని ప్రతి ఒక్కరిని అనుమానించడం కూడా సరైంది కాదు. అంటే ఒక వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా లేకపోతే మన యొక్క చెడును కోరుకుంటున్నారా అనే విషయం మనకు ఖచ్చితంగా వారి యొక్క మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులకి మీరు పర్సనల్ విషయాలు చెప్పకపోవటం, అలాగే మీ ఆర్థికపరమైనటువంటి లావాదేవీల గురించి చర్చించకపోవటం, మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబపరమైన విషయాలు కానీ, అలాగే ఎవరితో చెప్పకూడనటువంటి సీక్రెట్స్ కానీ వారి దగ్గర మీరు ప్రస్తావించకపోవటం ఉత్తమం. అంతేకాని వారితో పూర్తిగా మాటలు మానేయమని చెప్పటం కాదండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పకుండా జాగ్రత్త పడ్డట్లయితే మీకు ఎటువంటి ప్రమాదాలు అనేవి రావు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi jaatakulu జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే Simha rasi వారు నిత్యం సూర్యారాధన చేయటం వల్ల ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులను మెండుగా పొందుకోగలుగుతారు. శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే రవి, కుజ, రాహు, గురు మహర్దశలు మీకు యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు దక్కించుకుంటారు. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా మీకు ఉన్నంతలో పేదలకు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. వీలైతే మీ ఆర్థిక స్తోమత సహకరిస్తే ఒక దేశీయ గోమాతను కూడా దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. చూశారు కదండి, రేపు జూన్ 9వ తేదీ ఆదివారం రోజు Simha rasi వారికి దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వారి శత్రువు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.